హాయ్ అండి, అందరికీ నమస్కారం. టుడే వ్లాగ్ నేను మార్నింగ్ లేచి పప్పు రైస్ పెట్టానండి. నెక్స్ట్ చపాతి చేశాను. నేను చికెన్ ఉంటే వెయిట్ చేస్తున్నాను. నెక్స్ట్ పూజ చేసుకున్నానండి. ఈరోజు పిల్లలు స్కూల్కి వెళ్ళారు. పూజ చేశాను. పూజ చేసిన తర్వాత నేను ఇంట్లో పనులన్నీ చేశాను. ఇల్లు ఊడవడం, గిన్నెలు కడగడం, అవన్నీ పనులు అయిపోయాయండి. ఇప్పుడు చపాతి చేస్తున్నాను, కర్రీ వెయిట్ చేస్తున్నాను. మీరేం చేస్తారో డైలీ రొటీన్ బ్లాగ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Okay friends, thanks for watching.